Presented by News 24 Hours Media Service, State Bureau Chief Naini Srinivasarao.
జాతీయ యువజన దినోత్సవంలో భాగంగా జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ ఆధ్వర్యంలో గురువారం సూర్యాపేట పట్టణంలోని కోర్టు భవనం నుండి సాగిన డ్రగ్ ఫ్రీ ఇండియా అవగాహన ర్యాలీలో జిల్లా ఎస్పీ కె నరసింహ, జిల్లా కలెక్టర్ తేజస్ నందులాల్ పవర్లతో కలిసి జిల్లా ప్రిన్సిపల్ సెషన్ జడ్జి, జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ చైర్మన్ లక్ష్మీ శారద పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన సభలో జిల్లా జడ్జి మాట్లాడుతూ, డ్రగ్స్ అనే మహమ్మారి చాప కింద నీరులా వ్యాపించి యువత జీవితాలను నిర్వీర్యం చేస్తుందని, వాటిని సమాజం నుండి నిర్మూలించేందుకు జిల్లాలోని పరిపాలన, పోలీసు, న్యాయశాఖలు కృషి చేస్తున్నాయని అన్నారు. జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ మాట్లాడుతూ, స్వామి వివేకానంద జన్మదినం సందర్భంగా భారతదేశంలో డ్రగ్స్ ను దూరం చేయుటకు డ్రగ్ ఫ్రీ ఇండియా ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. జిల్లా ఎస్పీ కె నరసింహ మాట్లాడుతూ, యువత భారతదేశ గొప్ప వనరులని, భావి భారత పౌరులని, సమాజం నుండి గంజాయి, డ్రగ్స్ తొలగించేందుకు విద్యార్థులే ప్రచారకర్తలుగా, అంబాసిడర్లుగా మారాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి ఫర్హీన్ కౌసర్, principal junior civil judge Rajitha Gopu, first additional junior judge Apoorva Ravali, second additional junior judge Manchala Mamata, bar association chairman Lingaiah, secretary Raju, RDO Venumadhav, DSP Prasanna Kumar, జిల్లా అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ అవేర్నెస్ క్యాంప్, ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేసుకోవడానికి కారణము డ్రగ్స్ మహమ్మారి చాప కింద నీరులాగా మన యువతని నిర్వీర్యం చేస్తోంది. దాని నుంచి తప్పించుకోవడం ఎలాగా, మీ భవిష్యత్తు బాగు చేసుకోవడం ఎలాగా అన్న విషయం గురించి మీకు అవగాహన కల్పించడం కోసమని ఇక్కడ పోలీసు రక్షణ వ్యవస్థ, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషను, డిస్ట్రిక్ట్ జ్యుడిషియరీ, మూడు హెడ్స్ మేమందరం కూడా కలిసి మీకు మేము ఉన్నాము, మీకు సహాయం చేస్తాము, మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తాము అని చెప్పడానికి ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. డ్రగ్స్ అంటే ఏంటి? మనకి అనారోగ్యం వస్తే మనం వాడే మందులు కూడా మనం డ్రగ్స్ అనే అంటాము. మనము ఏ డ్రగ్స్కి నో చెప్పాలి? ఏ డ్రగ్స్ అయితే మన మనసుని, మన శరీరాన్ని, మన వ్యక్తిత్వాన్ని నిర్వీర్యం చేసి మనలని చెడు పనులు చేయడానికి ప్రేరేపిస్తాయో అలాంటి డ్రగ్స్కి నో చెప్పాలి. అవి ఏంటి అంటే మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు.
మాదక ద్రవ్యాల గురించి Narcotic Drugs and Psychotropic Substances Act అనే ఒక చట్టం ఉంది. దానిని సంక్షిప్తంగా NDPS act అని అంటారు. లో కూడా దాన్ని అమలు చేసేలాగా చేద్దాము. మరొకసారి మీ అందరికీ కూడాను మంచి భవిష్యత్తు ఉండాలని, మీరందరూ మంచి చదువులు చదువుకొని మంచి స్థాయిల్లో మీరందరూ కూడా స్థిరపడాలని, అతి గొప్ప ఆలోచనలు పెట్టుకొని అంతకన్నా గొప్పగా మీరు విజయాలు సాధించాలని చెప్పేసి అని నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ మరోసారి శుభాకాంక్షలు. Thank you.
Morning everyone. Good morning everyone. ఒక్కసారి say no to drugs, say yes to life. Say no to drugs, say no to drugs. వెనక ఉన్న వాళ్ళు కొంతమంది ఇంకా పాల్గొలేని అనిపిస్తుంది. Say no to drugs, say no to drugs. ఒక్కసారి పిడికిలు లేపి say no to drugs, say no to drugs. Super. ఇది మా సూర్యాపేట. అందరికీ నమస్కారం. ఈరోజు సూర్యాపేట జిల్లాలో డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ, అదేవిధంగా కోర్ట్స్ ఆదేశాల మేరకు డ్రగ్ ఫ్రీ సూర్యాపేట చేయడానికి ఈ ప్రోగ్రాం, ఇక్కడ ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా వచ్చిన మన జిల్లా Principal District and Session Judge Lakshmi Sharada madam గారికి, అదేవిధంగా సూర్యాపేట జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారు నరసింహ ఐపీఎస్ గారికి, అదేవిధంగా డిఎల్ఎస్ఏ సెక్రటరీ గారు సీనియర్ సివిల్ జడ్జ్ ఫరీన్ గారికి, principal junior civil judge Rajitha గారికి, First Additional Junior Civil Judge అపూర్వ గారికి, Second Additional Junior Civil Judge మమత గారికి, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు కొంపల్లి లింగయ్య గారికి, సెక్రటరీ బార్ అసోసియేషన్ గారు రాజు గారికి, ప్రత్యేకంగా ఈ ప్రోగ్రాం విజయవంతంగా చేయడానికి సూర్యాపేట జిల్లా నుంచి డ్రగ్స్కి బయట పంపించడానికి ప్లెజ్ తీసుకోవడానికి ఇక్కడ వచ్చిన సూర్యాపేట జిల్లా స్కూల్ కాలేజెస్ స్టూడెంట్స్కి, ఆ స్కూల్ కాలేజెస్ ఉపాధ్యాయులకి, ప్రిన్సిపల్స్కి, హెచ్ఎంస్కి, ప్రత్యేకంగా ఈ ప్రోగ్రాం విజయవంతంగా చేయడానికి వివిధ జిల్లా శాఖ అధికారులు, అదేవిధంగా వాళ్ళ సిబ్బంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు నేషనల్ యూత్ డే భాగంగా మన భారతదేశానికి అందరికీ స్పిరిచువల్ గురువు ఉన్న స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా మనం యూత్ డే నిర్వహిస్తాం. ఆ యూత్ డే భాగంగా మన భారతదేశంలో ఉన్న యూత్ వాళ్ళకి అందరికీ మోటివేట్ చేయడానికి, ఇన్స్పైర్ చేయడానికి, అదేవిధంగా వాళ్ళకి ఈ మత్తు పదార్థాలు కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, వాటి నుంచి దూరం పెట్టడానికి, చైతన్యం కల్పించడానికి ఈరోజు మనం ఈ ర్యాలీ ఆర్గనైజ్ చేయడం జరిగింది. దాని గురించి చెప్పడం జరిగింది. ఈ విషయంలో ప్రత్యేకంగా సూర్యాపేట జిల్లాలో ఉన్న ప్రతి స్టూడెంట్స్కి, ప్రతి సూర్యాపేట జిల్లా పౌరుడికి నా తరపున విజ్ఞప్తి ఏంటంటే, డ్రగ్స్కి మనం పాల్పడితే ఒకటి మనం మన జీవితం పాడు చేసుకుంటాం, మనతో పాటు మన కుటుంబం కూడా ఖచ్చితంగా ఇబ్బంది పడుతుంది. ఇంకొక విషయం పిల్లలకి, యూత్కి తెలియాల్సిన విషయం ఏంటంటే, ఈ డ్రగ్స్ నుంచి వచ్చిన డబ్బు తప్పు పనులకి మాత్రమే వాడతారు. అది యాంటీ నేషనల్ యాక్టివిటీస్ కావచ్చు, టెర్రరిజం యాక్టివిటీస్ కావచ్చు, సమాజంలో కలహాలు పుట్టించడానికి కావచ్చు, అట్లా తప్పు పనులు అంటే సమాజం మంచి దారికి రాకుండా, అభివృద్ధి జరగకుండా చేసిన కుట్రాల్లో ఈ డ్రగ్స్ ద్వారా వచ్చిన డబ్బు పోతుంది. సో మనం మన జీవితం మాత్రమే కాకుండా మన దేశానికి కూడా మనం ఈ డ్రగ్స్ తీసుకుంటే ఇబ్బంది అవుతూ ఉన్నది.
మన విలువైనటువంటి దేశ సంపద యువతని చిత్తు చేస్తూ వాళ్ళని అనారోగ్య పాలు చేయడమే కాకుండా దేశ భవిష్యత్తుని అంధకారంలోకి నెట్టేటువంటి పరిస్థితుల్లో National Legal Services Authority, State Legal Services Authority and District Legal Services Authority, జిల్లా యంత్రాంగం అంతా కూడా మీ కోసం కదిలి వచ్చింది. ఈరోజు వేలాది మంది విద్యార్థుల సమక్షంలో మీ అందరూ ఈరోజు ఒక ప్రతిజ్ఞ పూని డ్రగ్స్ని ఈ జిల్లా నుంచి తరిమి కొట్టాలి అని అంటే మనం అందరం కంకణబద్దులై మీరందరూ ఒక ప్రచారకర్తలుగా, రాయబారులుగా, అంబాసిడర్స్గా తయారై డ్రగ్ ఫ్రీ సూర్యాపేట జిల్లాని నిర్మించడంలో మీ వంతు కృషి చేయాలి. ఈరోజు డ్రగ్గును సరఫరా చేసినా, డ్రగ్గును అమ్మినా, డ్రగ్గును వినియోగించిన నేరస్తులుగా పరిగణించబడుతున్నారు. నేరస్తులుగా పరిగణించబడి శిక్షలు పొందుతూ చాలామంది జీవితాలు సగంలోనే నాశనం అవబోతున్నాయి. ఇదే కాదు, డ్రగ్స్ని తదేకంగా వాడితే అదొక అడిక్షన్గా తయారైపోయి వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి. మీరు ఇక్కడికి వచ్చినటువంటి వేలాది మంది విద్యార్థిని విద్యార్థులకు మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మీరు అందరూ కూడా డ్రగ్ ఫ్రీ సొసైటీకి ప్రతిజ్ఞ పూని మీ అన్నలు, మీ చెల్లెళ్ళు, మీ తమ్ముళ్ళు అందరికీ, మీ దగ్గర ఉన్నటువంటి యువత అందరికీ కూడా మీరు ఒక ప్రచారకర్తలుగా, అంబాసిడర్స్గా మీరు ఈ డ్రగ్ ఫ్రీ సొసైటీకి, డ్రగ్ ఫ్రీ సూర్యాపేట నిర్మాణానికి మీ వంతు కృషి చేయాలని కోరుకుంటూ, ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి ఆనరబుల్ పీడీజే గారికి, వాళ్ళ యొక్క న్యాయమూర్తులందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.